హాయ్ అండి, చూడండి మేము వచ్చేసి నర్సరీకి అయితే వచ్చాము. చూడండి మేమైతే ఏం లెమన్, ఎల్లో లెమన్, అది ఎల్లో లెమన్
స్వీట్ లెమన్.
చూడండి గాయస్, మేము వచ్చేసి స్వీట్ లెమన్ అయితే కొనుక్కుంటున్నాము. స్వీట్ లెమన్ గాయస్ దీని పేరు వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదా మీకు, ఇదే గాయస్. ఇదైతే కొను కొనుక్కుంటున్నాం మేము. టూ దీని అమౌంట్ వచ్చేసి ఎంత తెలీదు. చూడండి గాయస్, నర్సరీ ఫోటో అయితే చూపిస్తాము మేము. చూడండి ఇవి ఇంకా ఉన్నాయి గాయస్ అక్కడ గులాబీ అవన్నీ. మీకైతే వెళ్తున్నాను, చూద్దాం. చూడండి గాయస్, ఇవన్నీ పింక్ రోజ్, ఇవన్నీ red, white, yellow, thick pink, yellow and white colour, light pink, yellow. చూడండి గాయస్ ఎట్లా ఉన్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయి. అక్కడైతే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గాయస్. చూడండి నర్సరీ ఇదే గాయస్, చిన్న నర్సరీ, అంటే మరీ అంత పెద్దది కాదు. చూడండి ఇక్కడ కూడా ఉంది, దీని బోర్డు ఉంది గాయస్, చూపిస్తాను
కుండీ ఏ సైజు కావాలి దానికి?
ఒక నిమిషం ఆగండి గాయస్. ముందు ఇదైతే చూడండి నర్సరీ. చూడండి గాయస్, ఇదే మీకు కాల్ కాల్ చేయాలనుకుంటే ఇక్కడ nine three nine one seven double one six six nine జీరోకి అయితే కాల్ చేయండి గాయస్. ఇక్కడ ఉంటారు. చూడండి చూడండి గాయస్, మొత్తం నర్సరీ ఇదే. ఇంకా ఓకే గాయస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. తీసుకున్నట్టు.
నీళ్ళ నిడిచిపెట్టొస్తా నా చేతులు.